అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. home cooking teluguకి స్వాగతం. పరాటాల్లో చాలా రకాలు ఉన్నాయండి. మన ఛానల్లో నేను ఇదివరకు బోల్డన్ని వెరైటీస్ చేశాను. వాటి లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈరోజు మాత్రం నేను మీకు ఒక వెరైటీ పరాఠా చూపించబోతున్నాను. ఇది sanagapindi parata. ఇది మనకి డాబాస్లో దొరికే bihari sattu paratha అండి. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. శనగపిండి పరాటాలు చేయడానికి నేను ముందుగా ఒక పెద్ద బౌల్లో మూడు కప్పులంత గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. పెద్ద బౌల్ అయితే పిండి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ నల్ల జీలకర్ర వేయాలి. వీటిని కలోంజీ సీడ్స్ అని అంటారు. సో వీటన్నిటిని ఒక్కసారి కలపాలి. ఇప్పుడు పిండి కలపడానికి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలి. ముందు నేను అరకప్పంత నీళ్లు పోస్తున్నాను. ఆ తర్వాత ఇలా అవసరం ఉన్న కొద్దీ నీళ్లు యాడ్ చేస్తూ పిండి కలిపితే మీకు పిండి జారుగా అయిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇదంతా కలిపిన తర్వాత పిండిని ఒక ఐదు నిమిషాలు బాగా ఒత్తి కలపాలి. అప్పుడు మీకు ఇది సాఫ్ట్గా ఉండలు లేకుండా తయారవుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ బౌల్ మీద ఒక ప్లేట్ పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు శనగపిండి ఫిల్లింగ్ కోసం నేను ఒక బౌల్లో ఒకటిన్నర కప్పులంతా వేయించిన శనగపప్పు పొడిని తీసుకుంటున్నాను. ఇది ఇంట్లోనే మీరు తయారు చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు, మూడు టీ స్పూన్లంత చిన్నగా తరిగిన అల్లం, మూడు టీ స్పూన్లంత చిన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఐదు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ అంత నల్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత వాము, రెండు టీ స్పూన్లు నిండుగా ఆవకాయ వేయాలి. ఇందులో మీకు నచ్చిన వేరే ఏ ఊరగాయ అయినా కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మూడు టీ స్పూన్లంత ఆవ నూనె వేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే మీరు మామూలుగా వాడుకునే వంట నూనె యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో అరకప్పంత చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. చివరిగా ఇందులో అర చెక్కంత నిమ్మరసం పిండి ఇదంతా బాగా కలపాలి. ఈ ఫిల్లింగ్ టేస్టీగా ఉండటానికి ఇవన్నీ వేయాలండి. అలాగే మీకు ఏదైనా నిలవ పచ్చడిలో నూనె ఎక్కువగా ఉన్నా కూడా ఇందులో వేసుకోవచ్చు. ఫిల్లింగ్కి చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. మీరు వాడే వేయించిన శనగపప్పు పొడికి తగ్గట్టుగా మీరు వేరే పదార్థాలు అన్నీ అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఫిల్లింగ్ మరీ పొడిగా లేదు, అలా అని మరీ తడిగా కూడా లేదు. ఇలా చేతితో పట్టుకుంటే మాత్రం చక్కగా షేప్ హోల్డ్ చేస్తుంది. ఇదే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ. శనగపిండి ఫిల్లింగ్ తయారైనట్టే దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన పిండి ముద్దని చూస్తే ఇక్కడ చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేసి రౌండ్ బాల్స్లా తయారు చేసి ఉంచాలి.
ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని తీసుకుని ముందుగా ఇలా ఒక కప్పులా తయారు చేయాలి. ఇలా అయితే శనగపిండి ఫిల్లింగ్ లోపల నీట్గా నిలుస్తుంది. అలాగే ఈ పరాటాలు కాస్త మందంగానే ఉండాలి. అప్పుడే ఫిల్లింగ్ ఎక్కువ పెట్టి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. పిండి ముద్ద మీకు అంటుకుంటుంది అనిపిస్తే దీని మీద కాస్త పొడి పిండి చల్లి స్ప్రెడ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్తో శనగపిండి ఫిల్లింగ్ తీసుకుని ఈ పిండి కప్పులో జాగ్రత్తగా పెట్టాలి. ఫిల్లింగ్ని స్పూన్తోనే ఇలా జెంటిల్గా ప్రెస్ చేస్తే కదలకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత అంచులో ఉన్న పిండిని మధ్యలోకి తీసుకుని వచ్చి సీల్ చేయాలి. దీని మీద కాస్త పిండి చల్లి దీన్ని కొంచెం లైట్గా ఒత్తి సెట్ చేసిన తర్వాత మామూలు చపాతీని ఒత్తినట్టే ఒత్తాలి. మీరు మరీ గట్టిగా ఒత్తితే ఫిల్లింగ్ బయటికి వచ్చేస్తుంది కాబట్టి కాస్త సాఫ్ట్గా జాగ్రత్తగా ఒత్తండి. మీరు ఒకవేళ ఆలు పరాటా, ఆలు కుల్చా, మిక్స్డ్ వెజ్ పరాటా లాంటి డిఫరెంట్ వెరైటీస్ చూడాలనుకుంటే వాటి లింక్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పకుండా అవి చూసి ఆ రెసిపీస్ ట్రై చేయండి. మీకు ఇంకేదైనా వెరైటీ చూడాలి అనిపిస్తే కింద కమెంట్స్లో పెట్టండి. నేను ఏదైనా బాగుంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం చేస్తాను. చూస్తున్నారు కదా, పరాటా ఇలా మీడియం థిక్నెస్తో ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేసిన వాటిని నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇలా అన్నిటినీ తయారు చేసిన తర్వాత పరాటాలని కాల్చుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత ఒత్తిన పరాటాని పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం తర్వాత దీన్ని ఇంకొక వైపుకి తిప్పి కాల్చాలి. కొంచెం జెంటిల్గా అన్ని వైపుల పరాటాని లోపలికి ప్రెస్ చేస్తే కాస్త సమంగా కాలుతుంది. మీకు పరాటా మీద బ్రౌన్ స్పాట్స్ కనిపించిన తర్వాత అంచుల్లో కాస్త నెయ్యి రాస్తే చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా నెయ్యి ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. మీకు నెయ్యికి బదులు నూనె లేదంటే వెన్న కూడా వాడుకోవచ్చు. ఇందులో పచ్చిదనం పోయి బాగా కాల్తే పరాటా ఇలా పొంగుతుంది. ఇలా పొంగితే పరాటాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మీరు కొంచెం పేషెంట్గా కాల్చుకోండి. అంతే అండి, మన శనగపిండి కారం పరాటాలు తయారైనట్టే. ఇదే పద్ధతిలో అన్ని పరాటాలు కాల్చుకుంటే సరిపోతుంది. వీటిని వేడివేడిగా ఏదైనా పచ్చడితో, గ్రేవీతో లేదంటే ఉత్తి ఉల్లిపాయల రైతాతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్పెషల్గా డిన్నర్ తయారు చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.